Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్నాళ్ళదో ఈ బంధం Part twenty two. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. సరే, రేపటి నుంచి నీ క్లాస్లో జాయిన్ అవుతాను, కానీ ఇప్పుడు నువ్వు సైలెంట్ గా ఉండు, అదిగో మీ మామయ్య వస్తున్నాడు అంటుంది వస్తున్న గిరిధర్ని చూపించి వసంత. గుడ్ మార్నింగ్ మామయ్య అంటుంది శుభ. గుడ్ మార్నింగ్ రా తల్లి, టైంకి తీసుకొచ్చావంట, చాలా మంచి పని చేశావు. ఇంతకీ రవలికి ఇలా జరిగిందని నీకెలా తెలుసు, కాల్ చేసిందా అంటూ అడుగుతాడు గిరిధర్. అవును మామయ్య, నైట్ ఎయిట్ థర్టీకి ఒకసారి కాల్ చేసి తను తిరిగి వచ్చానని, ఇంటికి వెళ్ళాలంటే భయంగా ఉందని చెప్పింది. బట్ తను ఎక్కడుందో చెప్పలేదు, మాట్లాడుతుంటేనే కట్ చేసింది. నేను తిరిగి ఫోన్ చేసినా రెస్పాన్స్ అవ్వలేదు. మళ్ళీ లెవెన్ థర్టీకి కాల్ వచ్చింది. తను ఈసారి బాగా ఏడుస్తూ మాట్లాడింది. నాకు భయమేసి చాలాసేపు బతిమాలి అడిగితే అప్పుడు చెప్పింది తను ఎక్కడుందో. ఇక తను చెప్పిన చోటికి నేను వెళ్ళేసరికి రవలి తన హ్యాండ్ కట్ చేసుకుంది. నాకు చాలా భయం వేసింది. దగ్గరలో ఉన్న హాస్పిటల్కి వెంటనే తీసుకొచ్చాను. ఎవరికి చెప్పాలో తెలియలేదు ఆ టైంలో. అందుకే బాబాకి కాల్ చేశాను. కొంచెం డబ్బు కూడా అవసరమైంది అంతే. అసలు రవలి విషయంలో ఏం జరిగిందో, ఎందుకు ఇలా చేసిందో నాకైతే ఏమీ తెలియదు అంటుంది శుభ. సరే సరే, అవన్నీ నేను కనుక్కుంటా. డాక్టర్ పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కేస్ అంటున్నాడు. రాహుల్ రాగానే దాని గురించి మేము చూసుకుంటాం. ఇంతకీ నువ్వు వాడు ఫ్రెష్ అయ్యారా? టిఫిన్ తెప్పిస్తాను అందరికీ అని అడుగుతాడు గిరిధర్. లేదు మామయ్య, నేను వెళ్తున్నా, మీరు తెప్పించుకోండి, ఆఫీస్కి వెళ్ళాలి అంటుంది హ్యాండ్ బ్యాగ్ తీసుకుని శుభ. వెంటనే వసంత కోప్పడి, ఇటు రవలి హాస్పిటల్లో ఉంటే నువ్వు ఆఫీస్కి వెళ్ళావని తెలిస్తే అన్నయ్య వాళ్ళు నిన్నే తప్పుగా అనుకుంటారు. ఆ ఛాన్స్ నువ్వు ఎందుకు ఇస్తావు వాళ్ళకి? ఇవాళ ఒక్కరోజు ఎక్కడికి వెళ్ళకు అంటుంది వసంత. గిరిధర్ కూడా అదే కరెక్ట్ అనడంతో హాస్పిటల్లోనే ఉండిపోతుంది శుభ. కాసేపటికి రాహుల్ రావడం రవలితో మాట్లాడడానికి వెళ్తాడు. రాహుల్తో పాటు సూర్య కూడా. అప్పటికి రవలిని రూమ్ లోకి షిఫ్ట్ చేస్తారు. ఎందుకు ఇలా చేసావు రవలి అని అడుగుతాడు రాహుల్. తను ఏడుస్తుంది, ఏదీ చెప్పదు. చెప్పు, ఎందుకు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నావు? వెళ్ళిన దానివి ఎందుకు తిరిగొచ్చావు? ఏం ముఖం పెట్టుకొని అని కోపంగా అడుగుతాడు రాహుల్. వెంటనే సూర్య తనని కంట్రోల్ చేస్తాడు. ప్లీజ్ రాహుల్, కామ్ డౌన్ అంటూ. చూడు బావా, దీనివల్ల మేము ఊర్లో తలెత్తకుండా అయిపోయింది. సరే వెళ్ళిపోయింది కదా అని ఊరుకుంటే మళ్ళీ తిరిగి వచ్చింది. చెప్పా పెట్టకుండా పెళ్లి నుండి ఎందుకు వెళ్ళిపోయావు? ముందే నీకు పెళ్లి ఇష్టం లేదంటే మేము ఏర్పాట్లు చేసేవాళ్ళం కాదు కదా.
నువ్వు చేసిన పని వల్ల ఊర్లో మాకు పరువు పోయింది. డాడీ బాధపడని రోజు లేదు నీ వల్ల అంటాడు రాహుల్ చాలా బాధగా. అప్పుడే రూమ్ లోకి వచ్చిన గిరిధర్, ఇప్పుడు ఆ విషయాలు మాట్లాడే సమయం కాదు రాహుల్, కాస్త ఆగు అంటాడు. అది కాదు మామయ్య అని రాహుల్ అనగానే, నీ బాధ నాకు అర్థమవుతుంది నాన్న, కానీ ముందు తన హెల్త్ ముఖ్యం, ఆ తర్వాత అన్నీ మాట్లాడుకుందాం, నా మాట విను అని రాహుల్కి నచ్చ చెప్పి, రవలి నువ్వు ఈ విషయాలు ఆలోచించకుండా రెస్ట్ తీసుకోమా, మేము ఇక్కడే ఉన్నాం, ఏదైనా అవసరమైతే పిలువు అని చెప్పి వాళ్ళిద్దరిని తీసుకొని బయటికి వస్తాడు. నాకు చాలా కోపంగా ఉంది మామయ్య అంటాడు రాహుల్. తను చేసింది తప్పే నాన్న, కానీ మనం ఇప్పుడు ఆవేశపడితే తను మళ్ళీ ఏదైనా పిచ్చి నిర్ణయం తీసుకుంటుంది. దీనికి లోకం ఇంకో అర్థం తీస్తుంది. అప్పుడు ఇంకా బాధ మనకి. ఎదురైన ప్రతి వాళ్ళకి జవాబు చెప్పలేక, ఆ బాధని మింగలేక నరకం అనుభవించాలి. పైగా ఆ అమ్మాయి ఏమైనా అయితే దాన్ని కూడా తట్టుకోగలమా? సరే, తానై తాను వెళ్ళిన అమ్మాయి మళ్ళీ తిరిగి తానే వచ్చింది అంటే తప్పకుండా ఏదో జరిగి ఉంటుంది. దానికి కారణం ఎవరో తెలుసుకోవాలి మెల్లిగా. ప్రస్తుతం తను బాధలో ఉంది. నా వాళ్ళు ఉన్నారనుకుని కష్టంలో వచ్చింది కదా రవలి. ఇప్పుడు ఆమెకి మన ఓదార్పు చాలా అవసరం. మెడిసిన్ కూడా పనిచేయదు మన మాట తప్ప. అర్థమవుతుందా? నేను రవలి కరెక్ట్ అని అనడం లేదు. తన పరిస్థితి అర్థం చేసుకోవాలి. తెలిసి తెలియని తనమే ఇలా తనతో తప్పు చేయించింది. దానికి చాలా కారణాలున్నాయి. మనం మెల్లిగా అడుగుదాం, అప్పటి వరకు ఓపిగ్గా ఉండు అంటాడు గిరిధర్. దాంతో సైలెంట్ గా ఉండిపోతాడు రాహుల్. గిరిధర్ మాటలు సూర్యకి కూడా కరెక్ట్ గా అనిపించాయి. కాసేపటికి ఇన్స్పెక్టర్ వస్తాడు. కడుపు నొప్పి భరించలేక తనే సూసైడ్ కి పాల్పడిందని, ఇందులో ఎవరి ప్రమేయం లేదని, అది తనకు తనే తీసుకున్న నిర్ణయం అని వాంగ్మూలం ఇచ్చేసింది రవలి. దాంతో పోలీసులు కాసేపు ఆమెను విచారించి వెళ్ళిపోయారు. అంతకంటే వాళ్ళకి వేరే ఆప్షన్ లేదు. అసలు ఏం జరిగిందో ఇంకా క్లారిటీ లేదు కాబట్టి రాహుల్, సూర్య కూడా సైలెంట్ గా ఉండిపోయారు. సుధాకర్ కి గిరిధర్ ఫోన్ చేస్తాడు. తను ససేమిరా రాను అంటాడు. గిరిధర్ ఎంత నచ్చజెప్పినా రాడు. డాక్టర్ రవలిని డిశ్చార్జ్ చేస్తామంటారు. దాంతో వసంతకి ఏమీ అర్థం కాదు. సుధాకర్ విమల రాకపోవడంతో ఇప్పుడు రవలిని తామే తీసుకెళ్లడం తప్ప వేరే ఆప్షన్ లేదు. తీసుకెళ్లడానికి కూడా తనకేం అభ్యంతరం లేదు. కానీ శుభ సూర్య కలిసి ఉండడం లేదన్న విషయం అందరికీ తెలిసిపోతుంది. అప్పటి వరకు అది తమ ఫ్యామిలీకే తెలియాలి, ఎవరికి తెలియకూడదు అని గిరిధర్ వసంతలు అనుకున్నారు.
కాస్త మనసు మారితే సూర్య శుభని భార్యగా యాక్సెప్ట్ చేస్తాడు అని వాళ్ళ ఆలోచన. ఇప్పుడు రవలి వస్తే శుభ ఇంట్లో ఉండట్లేదన్న విషయం అందరికీ తెలుస్తుంది అని ఏం చేయాలో అర్థం కాక వసంత సుష్మకి కాల్ చేస్తుంది. లిఫ్ట్ చేసిన సుష్మ, నేను దారిలో ఉన్నానమ్మా, ఐదు నిమిషాల్లో వస్తున్నాను అంటుంది. సుష్మా వెంకట్తో కలిసి వస్తుంది. రవలిని పలకరించి ఆ తర్వాత రవలి పక్కన ఉన్న శుభతో కాసేపు మాట్లాడి బయటికి వచ్చి ఏమైంది మమ్మీ అని అడుగుతుంది. అప్పుడు వసంత విషయం చెప్తుంది. ఇక ఏం చేయాలో అర్థం కాలేదు. ఊరి నుంచి అన్నయ్య వదిన రాలేదు, రాహుల్ ఒక్కడే వచ్చాడు. వాడితో అమ్మాయిని ఎలా పంపించాలి? పైగా రవలి ఇప్పుడు పేషెంట్, తను కాస్త తేరుకోవడానికి ఒక పదిహేను రోజులైనా పడుతుంది అంటుంది వసంత. అలా అయితే ఈ పదిహేను రోజులు శుభని మన ఇంట్లో ఉంచుకుంటే సరిపోతుంది కదమ్మా అంటుంది శుభ. నిజమే, కానీ శుభ అది ఒప్పుకోదు అంటుంది వసంత. మనం చెప్తే ఒప్పుకోదు, కానీ డాడీ చెప్తే అంటుంది సుష్మా. అవును, మీ డాడీ చెప్తే ఒప్పుకుంటుంది, కానీ వీడు తనని ఏదో ఒకటి అంటాడు, అది వెళ్ళిపోతాను అంటుంది. శుభ అక్కడ ఉన్నన్ని రోజులు వీడు తనని ఏమి అనకుండా మనం జాగ్రత్త పడాలి. వెళ్ళి వాడికి విషయం చెప్పు, దాన్ని రెచ్చగొట్టొద్దని అంటుంది వసంత. దాంతో సుష్మా సూర్య దగ్గరికి వెళ్ళి విషయం చెప్తుంది. అయితే నన్నేం చేయమంటారు? ఇప్పుడు ఆ పాలమూరు కొంగు పట్టుకొని తిరగాల నా పెళ్ళామంటూ అంటూ అడుగుతాడు సుష్మని సూర్య. అలా నేనేం అనలేదురా, కానీ ఆ సీన్ ఇమాజిన్ చేసుకుంటే బాగానే ఉందిరా అంటూ నవ్వుతుంది సుష్మా. కోపంగా చూస్తాడు సూర్య. అది కాదురా, ఇప్పుడు మీరిద్దరూ కలిసి ఉండట్లేదు అని బయటి వాళ్లకు తెలియకూడదు, మరీ ముఖ్యంగా వీళ్ళకి తెలిసినా అస్సలు బాగుండదు అంటుంది సుష్మా. అది నా ప్రాబ్లం కాదక్కా, నాకు ఇద్దరి అవసరం లేదు. ఏదో ఆ అమ్మాయి సూసైడ్ కి ట్రై చేసిందని జాలితో వచ్చాను తప్ప తన మీద నాకు ఒకప్పటి ఫీలింగ్ తో కాదు. ఎప్పుడైతే ఆ పిల్ల మండపం నుంచి వదిలి పారిపోయిందో అప్పుడే నా మనసు నుంచి తొలగిపోయింది. అయినా ఆ పిచ్చి పిల్లతో పెళ్లి తప్పింది దేవుడా అనుకున్న టైంలో ఆ తొండముఖాన్ని తీసుకొచ్చి నా మెడకు చుట్టారు. చూడు ఎలా చూస్తుందో నన్ను రాక్షసి, ఆఫీస్ లో కూడా టార్చర్ చేస్తుంది అంటాడు దూరంగా ఉన్న శుభని చూపిస్తూ. అప్పుడే దగ్గరికి వచ్చి శుభ, అక్క టిక్కీ రాలేదా అని అడుగుతుంది. లేదు, హాస్పిటల్ కదా, అందుకే అత్తయ్య పంపించలేదు. నీతో ఒక విషయం చెప్పాలి అంటూ శుభని తీసుకొని పక్కకు తీసుకెళ్తుంది. సుష్మా ఎంత చెప్పినా శుభ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి అసలు ఒప్పుకోదు. ప్లీజ్ అక్క, నన్ను ఇలా ఉండనివ్వండి, ఇబ్బంది పెట్టకండి, నేను నా జాబ్ నా ఫ్లాట్ అంతే అంటుంది శుభ. అది కాదే, ఇప్పుడు వాళ్ళకి తెలిస్తే బాగుండదు. మీ గురించి రవలి వెళ్ళిపోయాక దాదాపు పెళ్లి ఆగిపోయింది అన్న టైంలా డాడీ శుభతో మా వాడికి పెళ్లి జరిపించండి అంటే చిన్న మామయ్య అస్సలు ఒప్పుకోలేదు. రవలిని ఎలాగైనా తీసుకొచ్చి తనతోనే పెళ్లి చేస్తాను, కొంచెం టైం ఇవ్వమని ప్రాధేయపడ్డాడు అని సుష్మా చెప్పగానే శుభ ఆశ్చర్యంగా వింటుంది. కానీ డాడీ అస్సలు వినలేదు. శుభ కూడా ఈ ఇంటి కూతురే, తనపై మాకు హక్కు కూడా ఉంది. మీరు ఏం పెట్టకున్నా పర్వాలేదు, అవసరం కూడా లేదు. ఇప్పుడు పెళ్లి జరగాల్సిందే. మేము అనుకున్న రోజు పెళ్లి జరగకపోతే మా ఇంటి పరువు కూడా పోతుంది అని బెదిరించి మరి ఈ పెళ్లి జరిపించాడు. ఇప్పుడు మీ పెళ్లి సక్సెస్ కాలేదంటే వాళ్ళు కూడా నవ్వుకుంటారు మా పైన. మీకు అర్థమవుతుందా? డాడీ వాళ్ళ కళ్ళలో ఒక జోకర్ గా మిగిలిపోతాడు. ఆ తర్వాత నీ ఇష్టం అంటుంది సుష్మా. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్ లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ ని. మరొక మంచి ఎపిసోడ్ తో మీ ముందు ఉంటాను. మైత్రి.